అందరికీ నమస్కారం.
నమస్కారం.
నా పేరు రాధాకృష్ణయ్య, కొడవలూరు మండలం నాయుడుపాలెం గ్రామం. మేము మొదటి నుంచి మా వృత్తి ఇది, వృత్తి పనులు చేసుకుంటూ జీవనం గడుపుకుంటున్నాము. వినాయకుడి విగ్రహాలు తయారు చేసాము ఈ మధ్య అంతా వినాయక చవితికి. ఇప్పుడు దీపావళికి కార్తీక మాసం ప్రమిదలు,
దీపావళికి కార్తీక మాసానికి
దీపావళికి కార్తీక మాసం నెల రోజులకి ప్రమిదలు అన్నీ తయారు చేసి హోల్సేల్కి వేస్తుంటాము.
అన్ని ఐటమ్స్
తర్వాత ఈ దీపావళి అయిపోయిన తర్వాత ఈ మంచినీళ్ళ కుండలు, ఈ కూజాలు, వంట పాత్రలు, అన్నీ కూరలు చేసుకునే అన్ని రకాలైన పాత్రలు అవన్నీ తయారు చేస్తూ ఉంటాము.
దీపావళికి అన్ని రకాలు చేస్తాము.
ఇది మా వృత్తి.
ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము కనీసం మా పెద్దోళ్ళు తయారు చేస్తున్నారు, మా తాతోళ్ళ కాడ నుంచి తర్వాత మా నాయనోళ్ళు చేశారు.
హ్మ్.
ఇప్పుడు మా వయసు ఇప్పుడు 70 ఏళ్ళు అనుకో, కనీసం 50 సంవత్సరాల నుంచి మేము మా వృత్తి చేస్తూ ఉంటాము.
హ్మ్. మీ కుటుంబ సభ్యులు మొత్తమా?
మా కుటుంబ సభ్యులు కొంతమంది ఇప్పుడు మానేశారు.
హ్మ్.
ఈ మాకు ఈ
Saturday last.
వసతులు లేక మట్టి మాకు మంచి డిమాండ్గా ఉంటుంది.
హ్మ్.
మట్టి దొరికేది చాలా కష్టంగా ఉంది. ఇంతకుముందు ఇక్కడే మా ఊళ్ళో ఉండింది గుంట, అది అంతా ఆక్రమించుకొని పాడుపడిపోయి ఎంత జమ్ము ఎంత బలిసిపోయేది ఇతర వాళ్ళ నుంచి తోలాల్సి వస్తుంది. వాళ్ళు ఇష్టమైనప్పుడే తోలుతుంటారు. మట్టి డిమాండ్ వల్ల కొంచెం పని అరుదుగా జరుగుతుంది మాకు. ఈ పాత్రలు అవి తయారు చేసేదానికి అన్ని మట్టిలు పనికిరావు. మాకు ఇక్కడ నార్త్ ఆములూరు నుంచి ఒక ఆయన మాకు సప్లై చేస్తుంటాడు. వాళ్ళు ముడి మట్టి తోలితే మేము ఆ మిషన్ ద్వారా దాన్ని వడకట్టుకొని దాంట్లో ఏవి రాయి నలకలు అవన్నీ ఏవి లేకుండా నీట్గా తయారు చేసుకొని తర్వాత ఆ మిషన్కి వేసుకొని ఆ మిషన్ ద్వారా బాగా స్మూత్గా వచ్చేటట్టు చేసి తయారు చేస్తాము.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.